Breast క్యాన్సర్లో చెస్ట్ వాల్ అంటే రిబ్ అవన్నీ ఇన్వాల్వ్ అవ్వడము, స్కిన్ ఇన్వాల్వ్ అవ్వడము, తర్వాత ఒక్కోసారి చంకకి స్ప్రెడ్ అయ్యి అక్కడ కూడా గడ్డలు అయ్యి చేతిలో వాపు రావడము, ఒక్కోసారి చర్మాన్ని పట్టేసి ఆ చర్మం పిగిలిపోయి అల్సర్లాగా ఫామ్ అయ్యి చెస్ట్ వాల్ అంతా పుండులాగా తయారవడము, నెగ్లెక్టెడ్ కేసెస్ ఇవన్నీ. లేదు అవతల బ్రెస్ట్ స్ప్రెడ్ అవ్వడము, స్టేజ్ 4 లెవెల్కి వెళ్ళిపోవడము, ఇటువంటివన్నీ ఉంటాయి. ఇటువంటి అన్ని లక్షణాలు ఉండే క్యాన్సర్, చాలా అగ్రెసివ్గా ఉండే క్యాన్సర్ కార్సినోమాటోజా, మాస్టైటిస్ కార్సినోమాటోజా అంటాము. అదేంటంటే జెస్టేషనల్ బ్రెస్ట్ క్యాన్సర్. ఇది ప్రెగ్నెంట్లో వచ్చినప్పుడు, ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు, ప్రెగ్నెన్సీ తర్వాత వచ్చే ఈ క్యాన్సర్ని, బ్రెస్ట్ క్యాన్సర్ని చాలా విపరీతంగా ఉంటాయి వీటి పరిణామాలు. ఎలా అంటే చాలా అగ్రెసివ్ ట్యూమర్ ఇది. మాస్టైటిస్ కార్సినోమాటోజా లాగా ఏదో చీమ అన్నట్లు పాలు ఇచ్చే తల్లిలో ఈ పాలు లోపల ఉండి ఇన్ఫెక్ట్ అయినట్టుగా అనిపిస్తుంది. ఎర్రగా పడి చర్మం అంతా ప్లస్ లావుగా అయి నొప్పిగా కూడా ఉంటుంది. It is very aggressive tumour, చాలా అరుదైన ట్యూమర్, చాలా విచారకరమైంది. ఇది వెంటనే చాలా ట్రీట్మెంట్ చేయవలసిన అగ్రెసివ్గా. అండ్ ఒకసారి ప్రెగ్నెన్సీలో ఇది ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీ కూడా టెర్మినేట్ చేసి వెంటనే ట్రీట్ చేయాలి. అలా చేయకపోతే చాలా ప్రాణానికి చాలా అపాయం. త్వరలోనే యువతిని క్యాన్సర్ చంపే అవకాశం ఉంటుంది. సో జెస్టేషనల్ క్యాన్సర్ అది బ్రెస్ట్ are carcinoma mastitis లాగా చాలా అరుదైన క్యాన్సర్. అది చాలా అగ్రెసివ్గా ట్రీట్ చేయాల్సి ఉంటుంది.